Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జక్కుల నాగేశ్వరరావు పదవీ విరమణ పొందిన సందర్భంగా ఘనంగా సన్మానించిన బీఆర్ఎస్ నాయకులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ లేకున్నా కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో కష్టపడి పనిచేసి ఎక్కువ సీట్లు సాధించాలి. ఇన్ఛార్జ్ లేకున్నా హుజూర్ నగర్ నియోజకవర్గంలో మున్సిపాలిటీలో కూడా ఎక్కువ సీట్లు వచ్చేటట్టు పనిచేయాలని కోరారు.
అప్పటి నుంచి కూడా నాగేశ్వరరావు అంటే మాకు చాలా అభిమానం. ఈ సందర్భంగా వైస్ చైర్మన్ అయిన సందర్భంగా, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అయిన సందర్భంగా కూడా
కొండ అమర్ గారు ఇక్కడికి అభిమానంతో విచ్చేసినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో పదవి విరమణ జరిగిన తర్వాత వైస్ చైర్మన్లకి నాకు చేసినట్లుగా సన్మానం ఎక్కడ జరగలేదు. ఇంత అభిమానంతో చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నన్ను కారు గుర్తుపై బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిపించి నన్ను ప్రజలకు సేవ చేయడానికి ముందుకు నడిపించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అన్న జగదీష్ రెడ్డి గారు, మీరందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, హుజూర్ నగర్ నియోజకవర్గం మిగతా నియోజకవర్గాల కంటే సపరేటు. ఎందుకంటే మన దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి మాజీ శాసనసభ్యులు ఇక్కడికి వచ్చి యూత్ అందరినీ మనం పోగు చేసి లోకల్ నాయకుడు కావాలి అని చెప్పి అన్నప్పుడు కూడా మీరందరూ కూడా పేరు పేరున అందరూ సపోర్ట్ చేసి మనం శాసనసభ్యులను గెలిపించుకుందాం. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల ఎవరైతే పనిచేసిర్రో వాళ్ళకి మనం పూర్తి స్థాయిలో పనిచేయలేకపోయినా వాళ్ళని పక్కన పెట్టి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా పనిచేసిన మనోళ్ళే కదా ఉంటారు ఏం కాదని అనుకున్నాము. కానీ వాళ్ళు పని చేయించుకున్నారు, బయటికి వెళ్ళిపోయినారు. మళ్ళీ చివరిలో ఎలక్షన్కి వచ్చేసరికి ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళే పనిచేసారు ఎలక్షన్లో.
ఈ సందర్భంగా మీకు తెలియజేసిందంటే హుజూర్ నగర్లో మనంత బాగా పనిచేసి చాలా పైనుంచి వచ్చిన నాయకులందరూ కూడా మీ హుజూర్ నగర్లో ఉరుకులు పెట్టి పనిచేస్తున్నారు, అంతా యూత్ ఉన్నారు అని అందరు మెచ్చుకున్న వాళ్ళే తప్ప ఇప్పుడు చరుడు అమర్ కానీ ఎవరు వెళ్ళినా సరే పార్టీలో పెద్ద పెద్ద నాయకులు మేము ఉంటేనే పార్టీ ఉంటుంది, మేము లేకపోతే ఇక్కడ పార్టీ ఉండదు, అయిపోయినట్టే ఖాళీ చేసినట్టే అన్న వాళ్ళందరికీ కూడా మేము ఉన్నాం అని చెప్పి మేము చూపించినాం మీ సహకారంతో. ఇవాళ వాళ్ళన్న అధికారంలో ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారో చేయరో తెలియదు కానీ మన వాళ్ళు మాత్రం ఏదైనా కార్యక్రమం తీసుకుంటే పోటాపోటీగా చేసి మనం నిరూపించుకున్నాం. మేము మీకు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే రానున్న రోజుల్లో ఎవరైతే ఇప్పుడు పాత వాళ్ళు మాతో కలిసి పనిచేస్తున్నారో, పార్టీకి ఎవరైతే విధేయులు ఉంటారో, ఎవరైతే పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుకుంటుంటారో, పార్టీని కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే అంటిపెట్టుకుర్రో, రేపు ఎమ్మెల్యే రాని, ఇక్కడికి ఎంపీ రాని, ఇన్ఛార్జి రాని, ఎవరైనా రాని, మేమైతే ఖచ్చితంగా వాళ్ళంటూ ఉండి మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాది. మిమ్మల్ని మా వెంట పెట్టుకుంటాం. ఆ తరుణంలో గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్ద నాయకులు అన్న వాళ్ళందరూ వెనకాల మనమే ఉన్నాం. మనం ఉంటేనే వాళ్ళ నాయకులు అయ్యారు, మనం నడిపిస్తేనే వాళ్ళు అయ్యారు. వార్డులలో మీరు మాత్రం చాలా సివియర్గా తీసుకోండి, రానోళ్ళని కలుపుకోండి. వచ్చే మున్సిపాలిటీలో ఇక్కడ ఎమ్మెల్యే లేకపోయినా, ఇన్ఛార్జి లేకపోయినా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ పాగా వేసింది, మళ్ళీ ఎక్కువ సీట్లు గెలుచుకుందని మన రాష్ట్రంలో కేటీఆర్ గారితో పిలిపించుకొని మనం అందరం సన్మానం.
మాజీ వైస్ చైర్మన్ జక్కుల నాగేశ్వరరావు దిగ్విజయంగా ముందుకు వెళ్తున్న మన యువ నాయకుడు జక్కుల నాగేశ్వరరావు గారి ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈమాన్ని ముందుగా ఏర్పాటు చేసిన యువ నాయకులు ములకలపల్లి రాంబాబు గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, నేను జక్కుల నాగేశ్వరరావు ఫస్ట్ నుంచి కూడా సిపిఐ పార్టీలో పనిచేసిన వల్ల 2013లో మొదటిసారిగా 12వ వార్డు అప్పుడు ఆ వార్డులో నగర పంచాయతీలో కౌన్సిలర్గా పోటీ చేసి సమీప అభ్యర్థి మీద దాదాపు 225 ఓట్ల మెజార్టీతో ఘన విజయం ఆ రోజులో అత్య సాధించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఈ తదుపరి కార్యక్రమాలలో భాగంగా రాజకీయ సమీకరణాల్లో మున్సిపల్ వైస్ చైర్మన్ ఆనాడే తలుపు తట్టి, సరే అయినా పార్టీ వాళ్ళే కొద్దిగా సపోర్ట్ అందించకుండా అవకతవకలు జరగటం వల్ల కొద్దిలో మిస్ అయినా తాను ఏనాడు కూడా నిరుత్సాహపడకుండా అప్పటి నుంచి కూడా అదే ఆత్మవిశ్వాసంతో పార్టీ మారకుండా
అన్నట్టుగా ఈ నాగేశ్వరరావు అన్న ఈరోజు ఎంతమంది ఎన్ని పార్టీలు మారినా మీకు నేనున్నాను అన్నట్టుగా మన కోసం ఉండి ఇంతగా మనల్ని ప్రోత్సహించు ముందుకు నడిపిస్తున్నట్టు.